VTV Telangana news కి స్వాగతం.
ఉప్పల్ బగాయత్ హెచ్ఎండిఏ లేఅవుట్ ఎల్బీ నగర్ వెళ్లే దారిలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కన ప్రొప్రైటర్ సాయి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఫ్రెష్ బజ్ ఫ్రూట్స్ అండ్ జ్యూసెస్ ది కోకోనట్ జ్యూస్ ఫ్యాక్టరీలో ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ కోకోనట్ అండ్ జ్యూసెస్ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాల పండ్లు, జ్యూస్లు, కోకోనట్ వాటర్, కోకోనట్ జ్యూస్ ఎంతో ఫ్రెష్గా, రుచికరంగా లభిస్తాయని అన్నారు. రాజమండ్రిలో ఈ జ్యూస్ సెంటర్ చాలా ఫేమస్ అని, ఈ రుచిని హైదరాబాద్ ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశామని అన్నారు. అన్నీ కూడా మా వద్ద హోల్సేల్లో లభిస్తాయని అన్నారు. అలాగే ఈవెంట్లకు పండ్ల జ్యూస్లు, పండ్లు, కోకోనట్ జ్యూస్లు సప్లై చేస్తామని అన్నారు. అయితే మంచి అంబియన్స్తో కూర్చొని మీకు నచ్చిన జ్యూస్లు ఇక్కడ తాగవచ్చని తెలిపారు. కావున అందరూ ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మీకు నచ్చిన పండ్ల రసాలను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 9705720970 లేదా 9553531355 నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మన ఫ్రూట్ షాప్ వచ్చేసి ఫ్రెష్ బజ్ ఫ్రూట్స్ అండ్ కోకోనట్ జ్యూసెస్ అండి. మన ఇక్కడ ఏంటంటే యాక్చువల్లీ మనకి అన్ని ఫ్రూట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి, అవైలబుల్లో ఉంటాయి. అన్ని ఫ్రూట్స్ కూడా, ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. అండ్ మన ఇక్కడ మెయిన్ పెట్టాల్సిన రీజన్ ఏంటంటే మన ఇక్కడ కోకోనట్ జ్యూస్ చాలా ఫేమస్ అండి. ఇది యాక్చువల్లీ ఇది రాజమండ్రిలో ఓపెన్ చేసి ఉందండి. సో మన హైదరాబాద్ వాళ్ళు కూడా ఇక్కడ టేస్ట్ అందించాలని చెప్పి మనం ఇక్కడ ఒక పెట్టాలన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగిందండి. అలాగే మీకు ఎటువంటి ఆరోగ్యంగా ఉండే జ్యూస్ తాగితే మనకు కోకోనట్ జ్యూస్ లభిస్తుందండి ఇక్కడ మీకు. అలాగే ఏ ఫ్రూట్స్ కావాలన్నా మీకు మన దగ్గర అన్ని ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటాయి. మన ఒక అడ్రస్ వచ్చేసి ఇక్కడ మనకి ఉప్పల్ బగాయత్ అండి. కమాండ్ పక్కనే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. దాని పక్కన ఆనుకుని మన ఫ్రెష్ బజ్ ఫ్రూట్స్ అండ్ కోకోనట్ జ్యూసెస్ అవైలబుల్లో ఉంటాయి. మీరు అందరూ ఒకసారి విజిట్ చేయండి, వచ్చి తాగండి. మీకు నచ్చితే మీరు మళ్ళీ మళ్ళీ రావాలి. మాకు బిజినెస్ మాకు బాగుంటుందండి. మీరు వస్తే మాకు మంచిగా ఉంటుంది. సో ఇదే మా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఒకసారి వచ్చి ట్రై చేయండి అందరూ కూడా. ఇది మంచి టేస్ట్ ఉంటుంది, మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ అవైలబుల్లో మన దగ్గర దొరుకుతాయి. ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ కూడా మన దగ్గర ఉంటాయి. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే మన దగ్గర లేదు. మన దగ్గర దొరకాల్సిన ఫ్రూట్ అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి, లభిస్తాయండి. మన దగ్గర ఫ్రూట్ బౌల్స్ కూడా ఉంటుంది. కాస్ట్ వచ్చి చాలా తక్కువ కాస్ట్, 50 రూపాయలకి మనం ఇస్తాం ఫ్రూట్ బౌల్ కూడా వచ్చేసి. Thank you.
మన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అసలు యాక్చువల్లీ, అంటే ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే?
సో మీరు కాంటాక్ట్ చేయాలంటే మా దగ్గర కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. కార్డ్స్ కూడా ఇస్తాం, అందులో నెంబర్స్ ఉంటాయండి. ఆ నెంబర్స్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ అలాగే మనం ఒక పార్టీస్ కానీ లైక్ దేనికి కూడా మనం ఒక స్టాల్స్ లాంటివి కూడా అవైలబుల్ చేస్తామండి. లైక్ బల్క్ ఆర్డర్స్ ఉన్నా కూడా మనం తక్కువ డిస్కౌంట్లో కూడా ఇచ్చి మనం ప్రొవైడ్ చేస్తామండి. ఎవరికైనా సరే లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. లైక్ స్టాల్స్ లాగా మనం వేస్తాం కూడా అందరికీ కూడా. Thank you.